ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకి, గౌరవ పెద్దలకి, పాత్రికేయులకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. చిన్నారులకి నా శుభాకాంక్షలు.
అంటే కొన్ని సబ్జెక్టులలో అంత వీక్గా ఉంటున్నారు. మరి అమ్మాయి ఇంటర్లో ఏడు వందల ముప్పై మార్కులు తెచ్చుకుంది, కానీ ఏడు ఎనిమిది అంటే ఒక ఐదు ఆరు సార్లు కూడా చెప్పాలి మీరు. అందుకే నేను మాకు అబ్జర్వర్ వచ్చిన మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి గారు అంటారనమాట, పెద్దబాల శిక్షణ చదివేయండి ముందని, గుణింతాలతో సహా అన్నీ వస్తాయి. తెలుగు సరిగ్గా రాయలేని దౌర్భాగ్యం. అన్నిటినీ కూడా సరిదిద్ది ముందుకు తీసుకోవాలి. అలాగే మరి ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాల బాధ్యతలు కూడా కేవలం మీ సంక్షేమం, మీ అభివృద్ధే కాదు, ఇక్కడ మెరుగైన మరి విద్య సాధించడం కోసం సలహాలు, సూచనలు, మీటింగులు కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలని కూడా కోరుతా ఉన్నాను.
బ్రహ్మారెడ్డి గారికి, పెద్దలు గౌరవనీయులు ఆంజనేయులు గారికి, ఎక్స్ ఎమ్మెల్యే గారు, జీడీసీసీ బ్యాంక్ చైర్మన్ మాకిన మల్లికార్జున గారికి, ఎక్స్ మున్సిపల్ చైర్మన్.
మాచర్లకు ఇస్తారా, మాచర్ల ప్రజలకు ఇస్తారా? ఈ విధానాన్ని మార్చుకోవాలి. అంటే ఏ ఎత్తనైనా తప్పు చేసిన ఏ ఉద్యోగాన్ని తీసుకెళ్లి మాచర్ల ఏమంటారు? మాచర్ల ప్రజలు ఏం తప్పు చేశారు అంటే మీకు పనికిరానిదంతా మా నెత్తినేస్తారు. అందుకే మాచర్ల నియోజకవర్గం వెనుకబాటుకి కారణం కూడా మరి కొంతమంది నాయకులు, అధికారుల వైఖరి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ఈరోజు నేను మా పిల్లలు, మా బిడ్డల దయ వలన ఈరోజు పావని, షమీరా వలన గర్వంగా కాస్త మన ముందుండి మాట్లాడే పరిస్థితిని తీసుకొచ్చారు. వాళ్ళకి ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను.